మీ బిజినెస్ ను 100 రెట్లు పెంచుకోవాలనుకుంటున్నారా? అయితే వి మీడియా ఏజెన్సీ మీకు సరైన పరిష్కారం. మేము అందిస్తున్న ప్రత్యేక సేవలు.
Hi, hello, welcome to VTV. మనకి నేషనల్ అవార్డ్స్ అన్నీ తెలిసిందే. ఈ 71st national awards అంటే ఇప్పటికి 75 సంవత్సరాలు అయిపోయింది. 71వ సంవత్సరంలోకి అడుగుపెట్టిన ఈ నేషనల్ అవార్డ్స్లో ఫస్ట్ టైం మనకి పుష్ప 2కే, పుష్ప 1కి వచ్చింది. సారీ, పుష్ప 2 అంటున్నాను. పుష్ప 1కి మన అల్లు అర్జున్కి తెలుగు సైడ్ నుంచి వచ్చిన ఫస్ట్ నేషనల్ అవార్డు విన్నర్ మన అల్లు అర్జున్. సో ఇలానే కాకుండా చాలామందికి నేషనల్ అవార్డ్స్ చాలామందికి వచ్చింది. దాంతోపాటు ఇందులో ఒక కొత్త సంచలనం కూడా ఒక విషయం జరిగింది. బ్రేక్ ఈవెన్ ఒకటి జరిగింది. అది ఏంటిదో కాదు, కమల్ హాసన్ గారి యాక్టింగ్ని, కమల్ హాసన్ గారికి వచ్చిన ఏదైతే అవార్డు ఉందో దాన్ని ఒక చిన్న పిల్ల 5 సంవత్సరాల అమ్మాయి బ్రేక్ ఈవెన్ చేసింది. ఏంటనుకుంటున్నారా? మన అందరికీ తెలిసిందే కమల్ హాసన్ గారి యాక్టింగ్ ఎంత బాగుంటుందో, ఆయన ఎప్పటి నుంచి చేస్తున్నారో కూడా. కాకపోతే ఆయన యాక్టింగ్, ఆయనకు వచ్చిన అవార్డుని ఒక అమ్మాయి బ్రేక్ చేయటం, అది కూడా 5 సంవత్సరాల అమ్మాయి ఏంటనుకుంటున్నారేమో. నాల్లా 2 అనే మూవీలో ఈ అమ్మాయి యాక్ట్ చేసింది. అప్పుడు ఈ మూవీ 2023లో రిలీజ్ అయింది. ఈ మూవీ రిలీజ్ అయ్యే టైంకి అమ్మాయి ఏజ్ 3 సంవత్సరాలు, అంటే యాక్ట్ చేసిన ఈ టైం అంతా అమ్మాయికి 3 సంవత్సరాలే. ఆ 3 సంవత్సరాలు గల యాక్టింగ్కి ఆ అమ్మాయికి వచ్చిన అవార్డు ఇది. సో ఈ అవార్డుతో మన కమల్ హాసన్ గారి వచ్చిన అవార్డుని బ్రేక్ ఈవెన్ జరగటం అయితే జరిగింది. సో చూడాలి మళ్ళీ ఇంకేమైనా ఇంకా ఫర్దర్గా ఏమైనా వెళ్ళే వాళ్ళు ఉంటారంట. 2 yearsకే వచ్చేవాళ్ళు కానీ, లేకపోతే 1 yearకే యాక్టింగ్ వల్ల ఫేమ్ అయ్యేవాళ్ళు కానీ, లేకపోతే షైన్ అయ్యేవాళ్ళు కానీ, లేకపోతే ఇలాగ అవార్డు సంపాదించే వాళ్ళు కానీ ఉంటారంటారా? చూద్దాం అయితే మరి ఏమైపోద్దో. ఇంకా ముందు తరాలు, ఇంకా కమింగ్ ఫ్యూచర్ చాలామంది ఫిలిమ్స్లోకి వచ్చేవాళ్ళు ఉన్నారు. మరి ఏమవుద్దో ఈ మూవీ చూడండి ప్రతి ఒక్కరు. ప్రైమ్లో నడుస్తుంది ప్రస్తుతానికి, నాకు తెలిసి ఇది ప్రైమ్లో వెళ్తూ ఉంది. సో ఖచ్చితంగా మీరు చూడండి, నిజంగానే అంత బాగుందా లేదా అనేది ఒకసారి కామెంట్ చేయండి, మేము తెలుసుకుంటాము. సో ఇలాంటి latstupdates కనుక కావాలనుకుంటే please like, share and subscribe to VTV.